Gitamadhurimalu. కర్మణ్యేవాధికారస్తే. ఈ శ్లోకం భగవద్గీతలో చాలా అద్భుతమైన శ్లోకం. ఇది 2వ అధ్యాయంలో 47వ శ్లోకం. ముందు ఆ శ్లోకం చూద్దాం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగోస్త్వ కర్మణి. ఇది చాలా ముఖ్యమైన శ్లోకం. తరచూ దీన్ని అందరూ ఉటంకిస్తూ ఉంటారు. కర్మయోగ సూత్రాలను చూస్తాం ఇందులో. తను చేసే కర్మ గురించి, ఆ కర్మ వల్ల వచ్చే ఫలం గురించి కర్మయోగికి ఎలాంటి దృక్పథం ఉండాలో నిర్వచిస్తుంది ఇది. కర్మయోగంలో ఈ రెండూ చాలా ముఖ్యం, కర్మ, కర్మఫలం. ఈ రెండిటి మీద మనకు ఆరోగ్యకరమైన దృక్పథం ఉండాలి. ఆరోగ్యకరమైన దృక్పథం ఉండాలంటే ముందు దాని గురించిన సరి అయిన జ్ఞానం ఉండాలి. అందువల్లనే స్వామీజీ ఎప్పుడూ చెప్తారు, ఒక వస్తువుని అర్థం చేసుకోవడంలో మార్పు రాకపోతే మన దృక్పథంలో మార్పు రాదు. అందువల్ల కృష్ణ పరమాత్మ ఇక్కడ రెండు ముఖ్యమైన సూత్రాలను ఇస్తున్నాడు. కర్మణి అధికారః అస్తి. ముందుగా మనిషికి ఫ్రీ will ఉందని అర్థం చేసుకోవాలి. ఫ్రీ will ఉందని నిరూపించే ముఖ్యమైన శ్లోకాల్లో ఇదొకటి. ఆవుకి కానీ కుక్కకు కానీ భవిష్యత్తులో ఏమీ లక్ష్యాలు ఉండవు. మనిషి మాత్రమే బుద్ధిజీవి. ఫ్రీ will వల్ల మనకు ఆలోచించే శక్తి ఉంది, విచక్షణా శక్తి ఉంది, లక్ష్యాన్ని కోరుకునే శక్తి ఉంది, దానికి తగ్గట్టుగా పనిచేసే శక్తి కూడా ఉంది. మనం కోరుకున్నట్టుగా పనిచేసేందుకు కర్మేంద్రియాలను ఇచ్చాడు. కాకపోతే భగవంతునిలాగా మనం సర్వశక్తివంతులం కాము. మన శక్తి మేరకు చాలా విషయాలను సాధించగలం. అందువల్ల కోరుకున్న లక్ష్యాన్ని ఎన్నుకునే అధికారం ఉంది. మనిషిగా మనకు 4 పురుషార్థాలు ఉన్నాయి: ధర్మార్థ, కామ, మోక్షాలు. పురుషార్థాలకు 2 అర్థాలు ఉన్నాయి. ఫ్రీ will, మానవ లక్ష్యాలు. ఫ్రీ will ఉంటేనే లక్ష్యాన్ని ఎన్నుకునే అవకాశం ఉంటుంది కదా. ఫ్రీ will లక్ష్యాలు ఒకదాంతో ఒకటి ముడిపడి ఉండటం వల్ల రెండింటినీ కలిపి పురుషార్థాలు అంటారు. ఆ లక్ష్యం ఏదైనా అవ్వచ్చు, లౌకికమైనా సరే ఆధ్యాత్మికమైనా సరే. అందువల్ల కర్మను ఆచరించటంలోనే నీకు అధికారం ఉంది. మా ఫలేషు కదాచన, కానీ కర్మఫలం మీద నీకు ఎన్నటికీ అధికారం లేదు. మా అంటే లేదు, ఏమిటి లేదు? అధికారం లేదు. కర్మఫలం మీద నీకు ఎన్నటికీ అధికారం లేదు అనేసరికి కొంతమంది దీన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. అంటే భగవంతుడు ముందే మన తలరాతను నిర్ణయించేశాడు, మనం ఏం చేసినా లాభం లేదు, కానున్నది కాకమానదు, విధి బలీయం అంటారు వీళ్ళు. వీరికి ఆధారం ఈ వాక్యం. విధిని నమ్ముతారు వీరు.
కొన్ని కంపెనీల్లో ఉద్యోగాలకు దరఖాస్తులు పెట్టుకోమని పేపర్లో ప్రకటన ఇస్తారు, కానీ అది కేవలం కంటి తుడిపే. వారి దృష్టిలో ముందే ఎవరో అభ్యర్థి ఉంటాడు, అతనిని నియమించుకునే ముందు ఇలా ప్రకటన ఇవ్వాలి కాబట్టి ఇస్తారు. అలాంటిదే మన విధి కూడా అంటారు వీరు. ముందే ఫలం నిర్ణయించబడి ఉంది. మనం చేసే పనులు యాంత్రికమే అవుతాయి, కానీ వాటి ప్రయోజనమేమీ ఉండదు అంటారు వారు. కానీ అది పొరపాటు. కర్మ చేయటానికి అధికారం ఉంది, కర్మ ఫలంలో అధికారం లేదు అని కృష్ణ పరమాత్మ చెప్పటంలోని అర్థం కర్మ చేసే చోట బుద్ధిని ఉపయోగించి తెలివైన మార్గం ఎన్నుకోవాలి. ఫలం వచ్చే చోట కూడా బుద్ధిని ఉపయోగించినా తెలివి ఒక్కటే ఫలాన్ని ఇవ్వదు, దానితో పాటు అనేక అంశాలు కలిసి ఉన్నాయి అని గ్రహించాలి. అంటే బుద్ధిని ఉపయోగించి ఎన్నుకోవాల్సిన పరిస్థితుల్లో దాన్ని ఉపయోగించుకోవాలి. భగవంతుడిచ్చిన హక్కును ఎందుకు వదులుకోవాలి? హక్కు ఉన్న చోట వాడాలి, హక్కు లేని చోట బాధ్యతగా ఒప్పుకోవాలి. ఎక్కడ హక్కు ఉందో ఎక్కడ బాధ్యతగా ఒప్పుకోవాలో తెలుసుకోవాలి. కర్మ విషయే అధికారః అస్తి, కర్మఫల విషయే అధికారః నాస్తి. అంటే కర్మ చేసే విషయంలో అధికారం ఉంది కాబట్టి బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి, కానీ గట్టిగా దూకేయకూడదు. కర్మఫలం స్వీకరించే చోట అధికారం లేదు కాబట్టి దాన్ని విఘ్నతతో స్వీకరించాలి. ఇక్కడ కూడా సరిగా అర్థం చేసుకోవాలి. కర్మఫలం విషయంలో నీకు అధికారం లేదు అంటే బొత్తిగా అధికారం లేదు అని కాదు అర్థం, నీకు మాత్రమే అధికారం లేదు అని అర్థం. ఎందువలనంటే ప్రయోజనం ఆశించకుండా మందబుద్ధి ఉన్నవాడు కూడా ఏ పని చేయడు. ప్రతి కర్మకు అత్యంత స్వల్పమైన కర్మ నుంచి అత్యంత పెద్ద కర్మ వరకు కర్మఫల సిద్ధాంతం ప్రకారం ఫలం ఉండి తీరుతుంది. కాకపోతే ఇందాక చెప్పినట్టుగా ఆ ఫలం ఒక్క మన శ్రమ మీదే ఆధారపడి ఉండదు. మన శ్రమ కూడా ఒక కారణం, కానీ అది మాత్రమే కారణం కాదు. ఆ ఫలం రావడానికి అనేక కారణాలు వస్తాయి. కర్మఫలానికి మన కర్మ పూర్తిగా నిరుపయోగం కాదు. మన కర్మ పూర్తిగా కారణము కాదు, అనేక కారణాలు అది కూడా ఒక కారణం. అందువల్ల కృష్ణ పరమాత్మ ఫలితం మీద నీకు అధికారం లేదు అంటే దాని అర్థం ఫలితం మీద నీకు మాత్రమే అధికారం లేదు, దానికి ఈశ్వరేచ్ఛ కూడా తోడవాలి అని అర్థం. ఈశ్వరేచ్ఛ అంటే అనేక అంశాలు అని చూసాం. ఒక పంట పండాలంటే విత్తనం ఒకటి మంచిది పాతితే చాలదు, దానికి రైతు చాలా అంశాల విషయాల్లో కష్టపడాలి. నేలను దున్నాలి, నీరు పోయాలి, ఎరువులు వేయాలి, చీడ పురుగులను పారద్రోలాలి. ఇంతా చేస్తే పండిన పంట చేతికి వచ్చేదాకా నమ్మకం లేదు. ఎందుకు? సకాలంలో తగినంత వాన కురవాలి. ఎక్కువ కురిసినా నష్టమే, అసలు కురవకపోయినా నష్టమే. అలా నష్టం కలుగుతుందని పంట వేయకుండా ఉండడు కదా. పంట వేసి ఫలితాన్ని దేవుని మీద వేయాలి.
పూర్తిగా ఆశావాదిగాను ఉండకూడదు, అలాగని పూర్తిగా నిరాశావాదిగాను ఉండకూడదు. ఫలాన్ని మనం ఊహించలేము అని తెలిసినప్పుడు మన ఆనందాన్ని ఆ ఫలం మీద ఆధారపడేలా చేయకూడదు. కృష్ణ పరమాత్మ ఈ చిన్ని పాఠాన్ని నేర్పిస్తున్నాడు. స్వామీజీ ఒకసారి కొంతమంది శిష్యులను అమర్నాథ్ యాత్రకు తీసుకువెళ్లారు. ముందే వారిని హెచ్చరించారు, అక్కడ ఎండ ఎక్కువగా ఉంటే మంచు కరిగిపోతుందని, లింగాకారం ఉండకపోవచ్చని చెప్పారు. నిజానికి అదంతా హిమాలయాల్లో ప్రయాణం కాబట్టి కష్టమైన ప్రయాణమే ఒక మరపురాని అనుభవం. ఎటు చూసినా మంచు కొండలు, వాటితో పోటీ పడుతూ ప్రకృతి అందాలు చిందిస్తుంటే చూడటానికి రెండు కళ్ళు చాలవు. ప్రకృతి ఆనందాన్ని చూసి మైమర్చిపోండి, హిమలింగానికి ప్రాముఖ్యతనివ్వకండి అని చెప్పి మరీ తీసుకువెళ్లారు. అదేం దురదృష్టమో అక్కడ మంచు అంతా కరిగిపోయి బొత్తిగా లింగమే కనపడలేదు, ఏదో ఒక చిన్న ఆకారంలో ఉంది. స్వామీజీ అంత చెప్పినా ఆ పరిస్థితిని చూసి బోరున ఏడ్చిన వాళ్లే ఎక్కువ. ఇంత వ్యయ ప్రయాసల కోర్చి, ఇంత ఖర్చు పెట్టి ఆకలి దప్పులు తీర్చుకోలేక, కాలకృత్యాలు తీర్చుకోలేక వచ్చింది ఇందుక, ఆహారం లేదు, భగవానుడు కూడా లేడు అని వాపోయారు అందరూ. ఎందుకు? వారు సంసిద్ధులు కాలేదు కాబట్టి. కానీ స్వామీజీ దానికి సంసిద్ధులై వచ్చారు కాబట్టి ఆయన ప్రయాణాన్ని ఆనందించారు, ప్రకృతి అందాలను ఆస్వాదించారు. అందువల్ల ఒక పని చేయాలి అంటే మీ ప్రయత్నం ఉండాలి, కానీ విజయం మీ చేతిలో లేదు అని అర్థం చేసుకోవాలి. కర్మఫలే హేతు మా భూహు, బాహ్యమైన విజయాల మీదే దృష్టి పెట్టకు. ప్రపంచంలో వ్యవహారం నడుపుతున్నప్పుడు మీ దృష్టి డబ్బు మీద, హోదా మీద, పేరు ప్రఖ్యాతల మీద ఉండకూడదు. కర్మఫలం అంటే ఇక్కడ ప్రాపంచిక విజయం, హేతువు అంటే లక్ష్యం. అంటే మీ లక్ష్యం ప్రాపంచిక విజయం కారాదు. అదే మీ లక్ష్యం అయితే ఏమవుతుంది? ఒకరోజు విజయ శిఖరాలను అధిరోహిస్తారు, ఇంకో రోజు పాతాళానికి అణగదొక్కబడతారు. వాటి మీద ఆధారపడితే బండ్లు ఓడలవుతాయి, ఓడలు బండ్లు అవుతాయి. అందువల్ల చేసే కర్మ మీద, ఆ కర్మ చేస్తుండగానే కలిగే ఆనందం మీద దృష్టి పెట్టాలి. మాతే సంగోస్త్వ కర్మణి, అలాగని కర్మలు చేయటం మానకూడదు. రెండుసార్లు జీవితంలో అపజయాలు చవిచూసేసరికి విధిరాతను నమ్ముకుని నిరాశ నిస్పృహలకు లోనై కర్మ చేయటమే మానేస్తారు కొందరు. నేను ఏ పని ఆరంభించినా దారుణంగా నష్టపోతున్నాను, ఇంకెందుకు పని చేయాలి అనే పలాయనవాదం వచ్చేస్తుంది. అందువల్ల నేను ఓటములను తప్పించుకోదలుచుకున్నాను అంటారు. కొంతమంది గొప్పగా నేను జీవితంలో ఒక్క ఓటమిని కూడా ఎదుర్కోలేదు తెలుసా అంటారు.
ఎందువల్ల వారు ఏమీ కర్మ చేసి ఉండరు. ఏదైనా చేస్తే కదా ఓటమి వచ్చేది. అలా పని చేయకపోతే ఓటమి తప్పించుకోవచ్చేమో కానీ లాభము పొందలేరు. అంతర్గత గెలుపు పొందే అవకాశం అసలే ఉండదు. ఏదైనా కర్మ చేస్తేనే ప్రాథమిక ఆధ్యాత్మిక ఎదుగుదల కలుగుతుంది. అందువల్ల కృష్ణ పరమాత్మ కర్మ చేయాల్సిన చోట చేయాలి, త్యజించాల్సిన చోట త్యజించాలి అని చెప్తున్నాడు. గృహస్థాశ్రమంలో కర్మ చేసి తీరాలి, వానప్రస్థాశ్రమం సన్యాసాశ్రమంలో కర్మను త్యజించాలి. సో జీవితంలో మొదటి దశ కర్మ, రెండవ దశ సన్యాసం. అర్జునుడు ఇప్పుడు మొదటి దశలో ఉన్నాడు. అందువల్ల అకర్మణి సంగః మా అస్తు, సమాజం నుంచి పారిపోకూడదు అంటున్నాడు. అందువల్ల చిన్మయానంద స్వామి తన దగ్గర విద్యను అభ్యసించిన శిష్యులను బయట ప్రపంచంలోకి వెళ్ళి సమాజ సేవ చేయమని చెప్పేవారు. ఏది చేయకపోతే శాస్త్రానన్నా బోధించమని చెప్పేవారు. అందువల్ల ప్రవృత్తి మార్గం చాలా ముఖ్యం. నీ బాధ్యత నుంచి నువ్వు పారిపోకు. బాహ్య ఎదుగుదల మీద కాకుండా అంతర్గత ఎదుగుదల మీద దృష్టి పెట్టమని అంటున్నాడు కృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో.